ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ టర్మ్లోనే ఎస్ఎల్బీసీని పూర్తి చేస్తామని చెప్పారు మంత్రి ఉత్తమ్. ఎన్ని ఆటంకాలు ఎదురైనా అసెంబ్లీ ఎన్నికల లోపే పూర్తి చేస్తామన్నారు. పద్దెనిమిది వందల కోట్ల డిండి ఎత్తిపోతల పనులు జరుగుతున్నాయన్నారు.
స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎక్కడా జరగని విధంగా తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం ముందుకు పోయిన విషయం నేను మీ అందరికీ మనవి చేస్తున్నా. మేము అధికారంలో వచ్చింది మీ కష్టంతో, మీ త్యాగంతో, మీ చెమట, మీ రక్తంతో. ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళు కూర్చున్నాం. తప్పనిసరిగా తప్పనిసరిగా ఈసారి శాసనసభ ఎన్నికల కంటే ముందు SLBC టనల్ పనులు పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మరి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, వారి చొరవతో SLBC టనల్ పనులు పూర్తి చేస్తామని చెప్పి మనం చేస్తున్నాం. డిండి లిఫ్ట్ ఇరిగేషన్ పథకం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతో పద్దెనిమిది పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో డిండి లిఫ్ట్ ఇరిగేషన్ పథకం మంజూరై పనులు మొదలైన విషయం కూడా నేను మనం చేస్తున్నా. నాకు తెలుసు పదేళ్ల పాటు మీరు ఎంత కష్టాలు పడ్డారో, ఎన్ని పోలీస్ కేసులో, ఎన్ని ఇబ్బందులు. దేవరకొండ కాంగ్రెస్ కార్యకర్తలకి సభాముఖంగానే మనం చేస్తున్నా. మరి మరోమారు నేను చెప్తున్నా, ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే దేవరకొండ లాంటి నియోజకవర్గాల్లో కాంగ్రెస్ కార్యకర్తల కష్టం, మీ చెమట, మీ రక్తం ఏనాడు మేము మర్చిపోం. తప్పనిసరిగా దేవరకొండ కాన్స్టిట్యున్సీకి అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పి మనవి చేస్తూ ముగిస్తున్నాను.